భారతదేశంలో ఒక దేవాలయం ఉంది. అక్కడ స్వామివారికి సమర్పించిన నైవేద్యం ప్రత్యక్షంగా మాయమైపోతుంది. అవును, అందరూ చూస్తుండగానే దేవుడు స్వయంగా భుజిస్తాడు. ఇది కేరళ రాష్ట్రంలోని కొట్టాయం జిల్లాలో ఉన్న తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం. ఈ దేవాలయం చాలా విశేషమైనది. ఎందుకంటే గ్రహణం సమయంలో కూడా మూసివేయని ఏకైక దేవాలయం ఇది. ఇక్కడ కృష్ణ పరమాత్మను ఆకలితో ఉన్న స్వామి అని ప్రేమగా పిలుస్తారు. అర్చకులు రోజులో ఏకంగా ఏడుసార్లు మహానైవేద్యాన్ని సమర్పిస్తారు. అంత అద్భుతం ఏంటంటే ప్రతిసారీ సమర్పించిన నైవేద్యం కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. భక్తుల విశ్వాసం ప్రకారం స్వామివారు స్వయంగా భుజిస్తారని అంటారు. సాధారణంగా అన్ని దేవాలయాలలో అభిషేకం, అలంకరణ తరువాత నైవేద్యం పెడతారు. కానీ ఇక్కడ మాత్రం ముందుగా నైవేద్యం పెట్టి ఆ తరువాతే అభిషేకం, అలంకరణ జరుగుతుంది. అది ఇక్కడ ప్రత్యేకత. ఇక గుడి తెల్లవారుజామున రెండు గంటలకు తెరుస్తారు. నైవేద్యం సమర్పించడంలో ఆలస్యం జరిగితే అది పెద్ద దోషంగా పరిగణిస్తారు. అందుకే ప్రధాన అర్చకుడు చేతిలో గొడ్డలి పట్టుకుని ఉంటాడు. ఏదైనా కారణం చేత తాళం పనిచేయకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళాన్ని పగలగొట్టడం అక్కడ ఆనవాయితీ. ఇక్కడ నైవేద్యం స్వామివారికి నివేదించిన తరువాత భక్తులందరికీ ప్రసాదం పంచుతారు. ఎవరైనా ప్రసాదం తీసుకోని వారు ఉన్నారా అని అర్చకుడు పెద్దగా పిలవడం ఇక్కడ సాంప్రదాయం. ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు ఆకలితో వెళ్లకూడదు అని ఇక్కడ నియమం. కృష్ణుడికి సమర్పించిన నైవేద్యం ఆలస్యమైతే ఆకలికి తట్టుకోలేక కడుపు ఖాళీ అవ్వడం చేత స్వామివారి నడుము చుట్టూ కట్టిన ఆభరణం వదులై కొన్ని ఇంచులు కిందకి దిగడం మనం చూడవచ్చు. పూర్వం ఒకసారి గ్రహణ సమయంలో ఆలయం మూయడం వలన ఇలాంటి అపశృతే చోటు చేసుకుంది. దీంతో ఈ దేవాలయాన్ని గ్రహణం సమయంలోనే కాదు మరి ఎప్పుడూ మూయరు. భక్తుల విశ్వాసం ప్రకారం గ్రహదోషాలు, సంతాన దోషాలు, సర్పదోషాలు, వ్యాపారంలో నష్టాలు, వివాహ దోషాలు, బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు ఏమున్నా సరే ఇక్కడికి వచ్చి ఆ కృష్ణ పరమాత్మను దర్శించి పూజిస్తే దోషాలన్నీ నివారించబడతాయి అని భక్తుల నమ్మకం. దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు కృష్ణ భగవానుడికి సేవకులు కనుక ఇక్కడ కృష్ణ భక్తులకు ఎటువంటి జాతక దోషాలు అంటవని స్వామివారిని భక్తితో కొలుస్తారు. ఇక ఇక్కడ సైంటిస్టులు కూడా అర్థం చేసుకోలేని ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. భగవంతుడు ఉన్నాడు అనే సాక్ష్యం కావాలంటే తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం కన్నా గొప్ప స్థలం మరొకటి లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.